రాష్ట్రాలలో ఉన్నటువంటి మైనింగ్ విద్యా విధానంతో తీసుకుని ఖనిజాలని అన్వేషించడానికి పూర్తిగా సహకరించడం జరుగుతుంది. వీటి కోసం ప్రత్యేకమైనటువంటి ఏక గవాక్ష విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది. యాభై వేలటువంటి రంగాల్ని తీసుకురావడంతో పాటు గృహ నిర్మాణ రంగంలో కూడా వీటికి ప్రతి ఒక్కరికి ఇల్లు కొనుక్కునే వారికి తాళాలు అందించే విధంగా కొత్త పథకాన్ని రూపొందించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి మధ్యతరగతి వ్యక్తులందరికీ కూడా ఎవరైతే రుణాలకు తీసుకుంటున్నారో, నెలవారీ కడుతున్నారో వారందరికీ కూడా అద్దె లేకుండా పూర్తిగా వాళ్ళు ఇల్లు నిర్మించుకునే పథకాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. స్వామి ఫండ్ విధానం అన్నదాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఈ ఆర్థిక విధానం ద్వారా, ప్రభుత్వ విధానం ద్వారా, బ్యాంకుల విధానం ద్వారా, ప్రైవేట్ పెట్టుబడి విధానం ద్వారా వారికి పదిహేను వేల కోట్ల రూపాయలని ఇవ్వడం జరుగుతుంది. ఈ గృహ నిర్మాణ రంగానికి పూర్తవడానికి ఒక లక్ష యూనిట్లు వరకు ఇళ్లని ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమంత్రి గతిశక్తి రంగం ప్రైవేట్ రంగంలో, అలాగే పీపీపీ విధానంలో ప్రతి ఒక్కరికి పథకాన్ని నిర్మించుకోవడంతో పాటు పూర్తి సమాచారాన్ని ప్రధానమంత్రి గతిశక్తి పోర్టల్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆతిథ్య పర్యాటక రంగంలోని ఉపాధి కల్పన అవకాశాల గురించి ఒక యాభై దేశంలోని ప్రముఖ పర్యాటక రంగ కేంద్రాలని గుర్తించి ఆ రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి వారికి ప్రత్యేకమైనటువంటి మౌలిక సదుపాయాల నిర్మాణాన్ని కల్పించే విధంగా అక్కడ ఆతిథ్య రంగంలో కొత్త హోటల్ నిర్మాణానికి, కొత్త మౌలిక సదుపాయాలకి కల్పన చేయడం జరుగుతుంది. ఈ వీటి కోసం ఈ ప్రతిపాదితమైన అంశాలని తీసుకురావడం జరుగుతుంది. తద్వారా ఉపాధి కల్పనకి ఎంతో అవకాశం కలుగుతుంది. వాటికి నైపుణ్య శిక్షణ అభివృద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయడం, ప్రతి యువతని పర్యాటక కేంద్రాలలో శిక్షణ పొందే విధంగా వారికి ఈ ఆతిథ్య రంగంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. పర్యాటక రంగంలో జరుగుతుంది. వారికి ముద్రా రుణాలని కూడా ఇవ్వడం ద్వారా అనేక మంది కొత్త పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహించే విధంగా జరుగుతుంది. వాటికి ప్రత్యేకమైనటువంటి ప్రతిపాదిత ఇన్సెంటివ్ని కూడా ప్రోత్సాహకాల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా పరిశుభ్రత, పారిశుధ్యం ఇటువంటి విషయాల్లో, మార్కెటింగ్ వంటి రంగాలలో పూర్తిగా వారికి ఈవీ సాఫ్ట్వేర్ లాంటి కొత్త విధానాల్ని తీసుకురావడం జరుగుతుంది. వారికి కొంతమంది వేరే వారికి వీసాల నుంచి కూడా మినహాయింపులు, సేవా సౌకర్యం కూడా కలుగుతుంది. ఏవైతే ఆధ్యాత్మిక ప్రాంతాలకి గత జూలై బడ్జెట్లో మనం చూసినట్టయితే ప్రత్యేకమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలని కలుపుతూ వారికి ధ్యాన బుద్ధ మందిరాన్ని కలిపే విధానంగా ఒక ప్రత్యేక ప్రతిపాదన కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఆరోగ్యకరమైనటువంటి టూరిజం తీసుకొని ఏవైతే వాటికి ప్రైవేట్ రంగంతో కలిసి పెట్టుబడులను ఆహ్వానిస్తూ వానికి సామర్థ్య నిర్మాణాన్ని తీసుకురావడం కూడా జరిగింది. ఆ రంగంలో పెట్టుబడుల్ని ప్రైవేట్ రంగంలోని పారిశ్రామిక అభివృద్ధితో పాటు పరిశోధన అభివృద్ధి రంగాలను కూడా ప్రోత్సహించే విధంగా జూలై బడ్జెట్లో చెప్పినట్టుగా వాటికి ఇరవై వేల కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. దానికి ప్రత్యేకమైనటువంటి వచ్చే తరాల కోసం అంకుర పరిశ్రమ నిర్మాణానికి కేటాయింపులు జరిగే విధంగా వాటికి వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రధానమంత్రి రీసెర్చ్ ఫెలోషిప్ పథకం కింద పదివేల కోట్ల రూపాయలు ఈ ఫెలోషిప్లకి ఇవ్వడం జరుగుతుంది. వాటికి పారిశ్రామిక పరిశోధనల కోసం ఐఐటీల్లో, ఐఐఎస్సీల్లో కూడా వారికి పూర్తిగా ఆర్థిక సహకారాన్ని అందించడం జరుగుతుంది. రెండవ జినో బ్యాంక్ ద్వారా పది లక్షల మందికి ప్రత్యేకమైనటువంటి భవిష్యత్ కేంద్రాలని, పారిశ్రామిక కేంద్రాలతో పాటు పోషకాహార కేంద్రాలను కూడా నిర్మించడం జరుగుతుంది. దాని ద్వారా ప్రైవేట్ మరియు పబ్లిక్ రంగాలలో పూర్తిగా ఆరోగ్యవంతమైనటువంటి నిర్మాణాలను చేకూర్చడం జరుగుతుంది. అంతేకాకుండా జియోస్పేషియల్ మిషన్ అనే దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దానికి తగినటువంటి మౌలిక సదుపాయాల నిర్మాణం కోసం వాటికి పూర్తి సమాచారాన్ని కూడా ప్రధానమంత్రి గతి శక్తి పోర్టల్ ద్వారా పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా ఆధునికమైనటువంటి కొత్త ల్యాబ్లన్నింటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి మౌలిక సదుపాయాల కల్పన కూడా రంగంలో కూడా జరుగుతుంది. జ్ఞాన్ భారత మిషన్ కింద ఒక సర్వేని కూడా తయారు చేసి ఎవరైతే మన మూడు పత్రాలు ఉన్నాయో తాళపత్ర గ్రంథాలన్నింటినీ కూడా తీసి వాటికి గ్రంథాలయాల్లో, మ్యూజియంలో తీసుకుని వచ్చి వాటికి ప్రత్యేకమైనటువంటి ఒక కోటి పైగా ఈ తాళపత్రాలని తీసుకురావడం జరుగుతుంది.